ముత్తుకూరు మండలాన్ని వైసీపీ నాయకులు బూడిదలో కలిపేశారని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడి, కప్పలదొరువు గ్రామాల్లో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి మల్లికార్జున యాదవ్, తెలుగు యువత నాయకులు మునిరెడ్డి తదితరులతో కలిసి సోమిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన సోమిరెడ్డికి స్థానిక టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం గ్రామంలో తిరుగుతూ కరపత్రాలను అందజేశారు. అనంతరం సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ మంత్రి కాకాని, వైఎస్సార్సీపీ మండల అధ్యక్షుడు మెట్టాపై విమర్శలు గుప్పించారు. ఈ కార్యక్రమంలో తాళ్లపూడి, కప్పలదొరువు గ్రామాల టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పోర్ట్లో షిప్లో ఇద్దరు కుర్రోళ్ళు చనిపోయినారు. ఇద్దరు ముత్తుకూరు మండలం. యాక్చువల్గా ఆ పోర్ట్లో ఉండే యాక్ట్ ప్రకారం ఆ షిప్పులో వర్కర్స్ ఎవరైనా చనిపోతే కుటుంబానికి యాభై లక్షలు ఇవ్వాల. ఇవ్వకుండా ఆరు లక్షలు ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చి ఏదో ఆయన గొప్పలు చెప్పుకునే పరిస్థితికి వచ్చారు. ఇది కరెక్ట్ కాదు. ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందే. చట్ట ప్రకారం యాభై లక్షలు చేరి యాభై లక్షలు ఆ కుటుంబానికి ఇవ్వాల్సిందే. అది నేను పోర్ట్ మేనేజ్మెంట్కి అంటే నేను అనేది ఏంటంటే అదేదో చిన్న పోర్ట్లు కాదు, అదానీ అదానీ పోర్ట్లల్లో అన్యాయం జరిగితే ఎట్లా? నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక పెద్ద రిచెస్ట్ కంపెనీ, ఆయన దాంట్లో మనుషులు ప్రాణాలు పోతే న్యాయం చేయరా? ఇంకా మిగతా వాళ్ళ గురించి ఏం మాట్లాడతాం? కానీ ఆ పోర్ట్ మేనేజ్మెంట్కి నేను విజ్ఞప్తి చేస్తుండా, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం తప్పు జరిగింది, ఎందుకు వాళ్ళు చనిపోయే పరిస్థితి వచ్చింది, ఎక్కడ మీరు అజా అజాగ్రత్తగా ప్రవర్తించారు, ఏమి లోపాలు ఉన్నాయి, ఫస్ట్ దాని మీద ఎంక్వైరీ జరగాల. రెండు, వాళ్ళకి చెరి యాభై లక్షల కుటుంబాలకి ఇవ్వాల. మా ముత్తుకూరు బిడ్డలు చనిపోయింది, న్యాయం జరగాల వాళ్ళకి. విజ్ఞ ముత్తుకూరు మండలాన్ని బూడిదలో కలిపేశారు. దానికి ప్రధాన కారణం toll mafia, Krishnapatnam port toll mafia. దాన్ని నడిపించింది ఈ గ్రామంలో ఉండే నాయకుడు, తాళ్లపూడి నాయకుడు. ఓవరాల్ కలెక్షన్ ఆయన మంత్రికి, దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈయనకి. ఇక్కడ థర్మల్ స్టేషన్స్ బూడిద దగ్గర నుంచి ఓవరాల్ మ్యాన్ పవర్ నుంచి ఆ కృష్ణపట్నం టోల్ గేట్ కలెక్షన్స్ దగ్గర నుంచి మేనేజ్మెంట్ ఈయన.
కలెక్షన్స్ ఆయనకి లెక్క చెప్పాలా, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పెద్ద ఆయన మంత్రి గారికి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈయనకి. నేను చెప్తే ఆశ్చర్యపోతారు. లెక్కలు చూస్తే ఈయనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్లోనే ఒక ఐదు వందల కోట్లు, more than five hundred crores. అది ఆయనకి ఓవరాల్ ఆదాయం ఒక మూడు వేల కోట్లు ఉంటుంది. ఎందుకంటే ఇంకా మిగతా ఎర్రమట్టి అనే ఇతర మండలాల్లో కూడా క్వార్జీ ఇవన్నీ ఉన్నాయి కదా, ప్రభగిరిపట్నం కొండలు, గుట్టలు, కనుపూరు చెరువులు, సర్వేపల్లి చెరువులు అన్నీ ఉన్నాయి. ఈ మండలంలో ఆదాయంలో మాత్రమే ఈయనకి షేర్ షేరు. అది పరిస్థితి. నేనేమంటానంటే ఆయనకి ఈ ఈ గ్రామ ప్రజలే కదా ఆయన నాయకుడిని చేసింది. ఆ రోజు రామకృష్ణ ఒక స్ట్రిక్ట్ ఐపీఎస్ ఆఫీసర్, ఎస్పీ, ఆ రోజు ఈ పెద్ద మనిషిని ఇంకొక అతన్ని ఇద్దరిని తీసుకుపోయి స్టేషన్లో పెట్టారు. బెట్టింగ్ బెట్టింగ్ అలిగేషన్ కేసు ఉంది ఆయన మీద. ఇప్పుడు ఏమైనా కొట్టేశారేమో నాకు తెలియదు, అప్పుడు కేసు ఉంది. I think it was in two thousand seventeen, రెండు వేల పదిహేడులో ఆరు పద్దెనిమిదిలో నాకు ఒక పెద్ద ఆయన ఫోన్ చేసి, శేఖర్ రెడ్డి నా మిత్రుడు, ఆ పిల్లోని ఎట్టోగట్టు వదిలిపెట్టించు అంటే రామకృష్ణతో చెప్పి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించా. ఆయన పక్కనున్న ఆయనేమో జైలుకి పోయాడు. సరే, ఈయన ఓకే, ఏదన్నా మా టైంలో ఎవ్వరి జోలికి పోలే, వైసీపీ వాళ్ళ జోలికి పోలే. ఇప్పుడు వీళ్ళు మా వాళ్ళ మీద ఎట్ట తప్పుడు కేసులు పెట్టాలా? ఇక్కడ యువగళం పాదయాత్ర, జస్ట్ లోకేష్ బాబు ఈ ముత్తుకూరు సభ నుంచి పోతా పోతా ఇక్కడ ఒక బంకు పెట్టుకొని, రోడ్ సైడ్ బంకు పెట్టుకుని వాళ్ళు హారతి ఇచ్చారు. ఎంత పెద్ద తప్పు. వెంటనే ఈ ఊరు పెద్ద మనిషికి కోపం వచ్చింది. నెక్స్ట్ డే పోలీసులు జేసీబీ తీసుకొని వచ్చి దాన్ని కుప్పకూల్చేశారు. వాళ్ళు దాంట్లో వచ్చే దాంట్లో బతకాల, ఆ షాప్ పగలగొట్టించేశాడు. మేమన్నా మీకు చెడ్డ చేశామా? మీరు అడిగితే సహాయం చేశాం, అడిగితే సహాయం చేశాం, ఎవ్వరికీ కీడు చేయలే, ఎవ్వరికీ కీడు చేయలే. బట్ మీ దుర్మార్గాలేంటి?
అనుభవిస్తారు తెలుసు కదా. ఇప్పుడు కట్టుపల్లిలో గడ్డపారలు మా మీదకి పంపించి మా వాళ్ళ మీద హత్యా ప్రయత్నం, ఎస్సీ ఎస్టీలు కేసులు పెట్టించారు. అట్నే ఇక్కడ ముత్తుకూరు మండలంలో కూడా ఈయన నాయకత్వంలో ఘోరాలు నేరాలు జరుగుతున్నాయి. నేను ఒక మాట అడుగుతా, బాగా సంపాదించావు కదా ఐదు వందల కోట్ల, ఒక ట్వంటీ పర్సెంట్ ఈరోజు తాళ్ళపూడి వాళ్ళ వల్లే కదా నువ్వు పైకి వచ్చిందా. ఈ గ్రామానికి ఒక వంద కోట్లు, అందరికీ తలా వంద కోట్లు, ఇంటికి ఎంత వస్తుందో ఇచ్చేసి, నేను ఎక్కువ అడగటం లే. ఆ పిల్లకాయల్ని ఆపలేరా? రాజకీయంగా పెంచి నువ్వు నిన్ను పెద్ద వందల కోట్లకు అధిపతి అయ్యేదానికి కారణం ఎవరు? తాళ్ళపూడి ప్రజలు. జస్ట్ వంద కోట్లు ఇచ్చి నీకు భగవంతుడు క్షమిస్తాడు. నువ్వు చేసిన నేరాలు ఘోరాలు, భారీ దోపిడీ, భారీ దోపిడీ క్షమిస్తాడు. నేను కూడా పోనీలే అతను పెద్ద మనిషి మంచోడు, వంద కోట్లు ఇచ్చేసేసాడు అని చెప్పి నేను కూడా నిన్ను పొగడతా. బట్ మీరు చేసిన పాపాలు, మీ నాయకుడు నువ్వు చేసిన పాపాలు అనుభవించక తప్పదు. నేను అబద్ధం చెప్పను, చెప్పితే నిజమే చెప్తా. టోల్గేట్ కలెక్షన్ ఎంత, లారీ బాడుగలో ఫైవ్ పర్సెంట్ ఎంత, ప్లస్ చిన్న కంటైనర్ అయితే ఇరవై అడుగుల కంటైనర్కి ఎంత, నలభై అడుగుల కంటైనర్కి ఎంత. ఆఖరాన ఆల్ పార్టీ మేము వచ్చిన రోజు కదా, పోర్టుకు వచ్చిన రోజు కదా ఎత్తేసారా గుట్టు సప్పుడుగా రాత్రే. అది మీ ఘనకార్యాలు. సో ఆయన సరే, ఆయన వేల కోట్లలో ఉన్నాడు. ఆయన ఆయన ఇస్తే తొంభై వేల చిల్లర ఇల్లు ఉండయి మంత్రి గారు. ఆయన్ని నేనేమంటున్నానంటే ఆ పేద ఇళ్ళకి, ఎస్సీ ఎస్టీ బీసీల్లో కొన్ని ఇళ్ళకి ఒక అరవై వేల ఇళ్ళకి ఇంటికి ఒక పది లక్షలు, ఇంటికి ఒక పది లక్షలు ఏం బోధ నీకు? నువ్వు సంపాదించిన దాంట్లో మా టైంలో అడ్డంగా సంపాదించు, ఇప్పుడు సంపాదించు, అంతకుముందు కూడా చాలా నేరాలు చేసి సంపాదించి ఉండవు. నీకేం అది పెద్ద లెక్క కాదు. ఇవ్వు, నీ పేరు చెప్పుకుంటారు. అప్పుడు నేను కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి మహానాయకుడు, ఆయన కర్ణుడు, దానకర్ణుడు అని చెప్తా. చెయ్యి, ఒక అరవై వేల ఇళ్ళకి హెల్ప్ చెయ్యి, ఏం కాదు, వేలు వేల కోట్లు సంపాదించేసి ఉండవు, సాయం చేయమని చెప్తుండా. ఒక్కటైతే చెప్తుండా, మీరు చేసిన పాపాలు మీరు చెల్లించుకోవాలా? ఆ భగవంతుడు పైనుండాడు, మిమ్మల్ని వదిలిపెట్టడు. ఆ కృష్ణపట్నం కంటైనర్ పోర్టు తిరిగి తేవాలా, లేకపోతే వదిలే ప్రసక్తిలే. మా ప్రభుత్వం వస్తుంది, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుంది. మీరు ఆల్రెడీ కేసుల్లో ఉండవు, నేను వెనక్కి పోను. మొన్నంటే ఆ కుక్క కోర్టు ఫైల్లో మేనేజ్ చేసుకున్నావు. ఏం మేం పెట్టిన కేసులోంచి తప్పించుకోలేవు, దాంట్లో నీకు శిక్ష తప్పదు. ఐదు మంది చచ్చిపోయిన, ఏడు మంది మర్రిపల్లి, మొన్న చెప్తుంటే మర్రిపల్లిలో ఇద్దరు చచ్చిపోయినారు ఆ కల్తీ మందు దాగి. పిడతపల్లిలో ఐదు మంది చనిపోయినారు. ఏడు మంది ప్రాణాలు బలిపెట్టావు, నువ్వు బలి తీసుకున్నావు. నీ కల్తీ మద్యం నీ ఓటు కోసం పది రూపాయల మందు గోవా కల్తీ మద్యంతో ఎన్నిటికీ నీకు భగవంతుడు నీ నిన్ను శిక్ష చేస్తాడు, అనుభవించక తప్పదు. మేము నలభై మూడు వేల రూపాయలు ఇంటికి తెప్పిస్తే ఆయన మండలం అంతా పంచుతానని చెప్పి దాన్ని నా నేను తెచ్చిన జీవోలో కట్ చేసి ఇరవై ఐదు వేలకి పంచాడు. దాంట్లో ఇప్పుడు తాళ్ళపూడి పంచాయతీలో ఇరవై మంది, అక్కడ పొట్టెంపాడులో డెబ్బై మంది, ఇటు తెలుగుదేశం వాళ్ళని చెప్పి ఎగ్గొట్టావు, వెయ్యి మందికి ఎగ్గొట్టావు. నేనేం చెప్తున్నానంటే వెయ్యి మందికి నలభై మూడు వేలు లెక్కన మిగతా వాళ్ళందరికీ నువ్వు కోతేసిన పద్దెనిమిది వేల రూపాయలు అందరికీ ఇప్పిస్తా. ప్రతి ఇంటికి పద్దెనిమిది వేలు ముత్తుకూరు మండలంలో ఇప్పించి తీరు.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.